Dasara శరన్నవరాత్రులను పురస్కరించుకుని మంగళగిరి ప్రాంతంలో వాడవాడలా దుర్గాదేవి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈరోజు ఉదయం నుంచి ప్రధానమైనటువంటి దేవాలయాలతో పాటు అమ్మవారి మండపాల్లో ఈ కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం కలశ స్థాపన, అదేవిధంగా మొదటి రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవి అలంకారంతో భక్తులు దర్శనమిచ్చారు. స్థానిక జిఆర్ స్కూల్ వద్ద మంగళగిరి నగరంలోనే అతి పెద్దది విగ్రహం ఏర్పాటు చేశారు. గత తొమ్మిది సంవత్సరాల నుంచి స్థానిక హిందూ సంస్కృతి సేవా ట్రస్టు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తుంది. ఈ సంవత్సరం దాదాపు పదిహేనున్నర అడుగుల ఎత్తులో అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. మొదటి రోజు కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగిందని నిర్వాహకులు తెలియజేశారు. తొమ్మిది రోజుల పాటు వివిధ అలంకరణలో అమ్మవారి భక్తులు దర్శనమిస్తారని నిర్వాహకులు తెలిపారు.
హిందూ సంస్కృతి సేవా ట్రస్ట్ నవదుర్గా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా మంగళగిరి పాత మంగళగిరి జిఆర్ స్కూల్ సెంటర్ వద్ద వేంచేసి ఉన్న అమ్మవారి యొక్క పందిరి వద్ద సుమారు పదిహేనున్నర అడుగుల అమ్మవారి భారీ విగ్రహంతో ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి దేవీ శరన్నవరాత్రోత్సవాలు విశేషంగా జరుపుతూ జరపడం జరుగుతుంది. ఈ సంవత్సరానికి తొమ్మిది సంవత్సరములుగా అమ్మవారి యొక్క దేవీ నవరాత్రోత్సవాలు ఈ యొక్క నవదుర్గ ఉత్సవ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో, ఆ యొక్క పట్టణ ప్రజల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విశేషమైనటువంటి కార్యక్రమంగా జరపబడడం జరుగుతుంది. ఈ యొక్క విశేషమైన కార్యక్రమంలో ఈరోజు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఈ యొక్క అక్టోబర్ మూడో తారీఖు నుండి పదమూడో తారీఖు వరకు కూడా అమ్మవారి దేవీ నవరాత్రి ఉత్సవాలు జరపబడుతుంది. ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో మొదటి రోజునటువంటి ఈ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి, మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవిగా, రెండవ రోజు గాయత్రి దేవిగా, మూడవ రోజు అన్నపూర్ణేశ్వరి దేవిగా, నాలుగవ రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవిగా, ఐదవ రోజు అమ్మవారు మహాకాళిగా, ఆరవ రోజు మహాలక్ష్మిగా, ఏడవ రోజు మహాసరస్వతీ దేవిగా, ఎనిమిదవ రోజు దుర్గాష్టమి అష్ట దుర్గాదేవిగా, తొమ్మిదవ రోజునటువంటి ఆ యొక్క అమ్మవారు మహిషాసుర మర్దినీ దేవిగా, అలాగే పదో రోజు విజయదశమి సందర్భముగా విజయదుర్గా చాముండేశ్వరి దేవిగా అమ్మవారు పూజలు అందుకుంటడం జరుగుతున్నది. ఈ యొక్క అమ్మవారు ఈ సంవత్సరం విశేషంగా మూడు సింహాలతో కలిగినటువంటి మూర్తి కనుక చండీ పరాదేవత, అలాగే ఇద్దరు దేవతలు అటుపక్క లక్ష్మీదేవి, ఇటుపక్క సరస్వతీదేవి, మధ్యలో అమ్మవారు ఆ లలితా త్రిపుర సుందరి స్వరూపమైనటువంటి అమ్మవారికి ఈ యొక్క సంవత్సరం విశేషమైనటువంటి సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు, అలాగే పదకొండవ తేదీ నాడు ఆ యొక్క అమ్మవారికి ఆ యొక్క సుమారు వంద మంది ఆడవారి చేత లక్ష కుంకుమార్చన కార్యక్రమం, అనగా మనం లలితా సహస్రనామార్చన అనేది ఒకసారి చేస్తే ఎంత ఫలితం వస్తుందో అటువంటి యొక్క నామాలు లక్ష నామాలతో లక్ష కుంకుమార్చన కార్యక్రమం ఈ యొక్క పదకొండవ తేదీ ఆ యొక్క శుక్రవారం నాడు లక్ష కుంకుమార్చన కార్యక్రమం. అలాగే పన్నెండవ తేదీ నాడు విజయదశమి సందర్భంగా విజయదుర్గ చండీ హోమాన్ని ఈ యొక్క మన పందిరి వద్ద సామూహికంగా భక్తులందరి చేత కూడా నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క హిందూ సంస్కృతి సేవా ట్రస్ట్ అలాగే నవదుర్గ ఉత్సవ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు విశేషంగా జరుగుతున్నాయి. కనుక భక్తులు యాభై మంది కూడా ఈ యొక్క విశేషమైనటువంటి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై దుర్గా భవాని.
ఇది పట్టుకోమ్మ ఒకసారి.